అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ రెండు వేల ఇరవై ఐదు, దాన్నే తెలుగులో ప్రత్యేక సమగ్ర సవరణ రెండు వేల ఇరవై ఐదు పేరుతోటి ఎన్నికల సంఘం మన దేశంలో ఓటర్ల జాబితాని సవరిస్తూ ఉంది. అయితే ఈ సవరణపై ప్రతిపక్షాలు ఆందోళన చెంది మరి న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించటం జరిగింది. అయితే అసలు ఈ ఎస్ఐఆర్ అంటే ఏంటి, ఎందుకు ఆందోళన చెందాల్సి ఉంది, దీని వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కొన్ని రాష్ట్రాల్లో ప్రయోగాత్మకంగా ఈ సవరణ చేయటం జరిగింది. అయితే ఈ సవరణ ద్వారా అధిక మొత్తంలో ఓటర్లని తొలగించడం జరుగుతుందని చెప్పేసి ప్రతిపక్షాలు ఆందోళన చెంది న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే న్యాయస్థానాలు కూడా ఎన్నికల సంఘానికి అనుకూలంగా తీర్పు ఇవ్వటం జరిగింది. దానికి కారణం ఏంటంటే రాజ్యాంగంలోని మూడు వందల ఇరవై నాలుగవ అధికరణ మరియు ప్రజాప్రాతినిధ్య చట్టం Representation of the People Act పంతొమ్మిది వందల యాభై సెక్షన్ ఇరవై ఒకటి రెండు ఏ ప్రకారంగా ఇది సవరణ చట్టబద్ధమైనదిగా న్యాయస్థానాలు దీన్ని తేల్చాయి. అయితే ఈ ఓటర్ల సవరణ అనేది ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నటువంటి ప్రక్రియ. కాకపోతే గతములో ఈ ఓటర్ల జాబితా సవరణ అప్పుడు బిఎల్ఓలు మన ఇళ్లకొచ్చి జాబితాని సవరించే దానిలో భాగంగా మన ఇళ్లకు వచ్చి ఆ ఓటర్ల జాబితాలో ఉన్నటువంటి పేర్లు, వీళ్ళు ఆ వ్యక్తులు ఈ ఇంట్లో ఉన్నారా లేదా అని పరిశీలించి తెలుసుకొని ఆ గృహ యజమానుల సమాచారాన్ని నమోదు చేసుకొని వెళ్ళేవారు. ఇది కామన్గా ఎవరికి ఇబ్బంది లేనటువంటి చర్య, ఇప్పటి వరకు అలాగనే వస్తూ ఉంది. కానీ ఇటీవల ఇప్పుడు ఈ ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ రెండు వేల ఇరవై ఐదు అనేది ఈ రాజ్యాంగంలో లేనటువంటి అంశం. కాకపోతే ఇందాక తెలియజేసిన సెక్షన్ల ప్రకారంగా ఓటర్ల జాబితాను సవరించే అధికారం ఎన్నికల సంఘానికి ఉన్నది అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం వలన ఇది చట్టబద్ధమైనది. అయితే ప్రతి సంవత్సరం ఓటర్ల జాబితా సవరిస్తూనే ఉన్నారు. మనం ఓటర్లు ఓటు వేస్తూనే ఉన్నాం. కొత్తగా ఉన్నవారు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఫామ్ సిక్స్లో నమోదు చేసుకుంటాం. లేదా పేర్లు కానీ ఇంకేదైనా తప్పులు దొరికినట్లయితే వాటిని ఫారం ఎనిమిది ద్వారా సవరించుకోవటం, ఇలాగా మనం ఆనవాయితీగా చేస్తూ వస్తూ ఉన్నాం. అయితే ఈ ప్రత్యేకంగా ఈ సంవత్సరం చేపట్టేటువంటి ఈ సవరణ ఎస్ఐఆర్ ద్వారా చేసేటువంటి సవరణ ఏంటంటే, మనము భారత పౌరులుగా నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత మనపైనే ఈ చట్టం పెట్టింది. ఎన్నికల సంఘం మీరు భారత పౌరులే అనేటటువంటి బాధ్యత రుజువు చేసుకునే బాధ్యత మనపై ఉంచింది. ఇది ఈ ప్రక్రియ అనేది పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు జరిగింది. దాదాపుగా పదమూడు సార్లు ఈ సవరణ అనేది జరిగింది. అయితే మొట్టమొదటిసారిగా ఈ ఎస్ఐఆర్ పేరుతోటి చేస్తూ ఉన్నారు. ఈ చివరి సవరణ మా రాష్ట్రంలో అయితే రెండు వేల రెండులో చివరిసారిగా ఈ ఓటర్ల జాబితా సమగ్రంగా సవరించడం అనేది జరిగింది. మళ్ళీ ఇప్పుడు మన ఇటీవల ఎన్నికల సంఘం తెలంగాణ రాష్ట్రానికి కూడా ఓటర్ల జాబితా ఎస్ఐఆర్ ద్వారా సవరించేటటువంటి ప్రక్రియ చేపట్టబోతా ఉన్నట్టుగా మనకి ఇటీవల వార్తలు వచ్చాయి. ఈ సమగ్ర సవరణ చట్టం ద్వారా బీహార్లో ఇటీవల ఎన్నికలు జరిగాయి. అక్కడ ఈ చట్టాన్ని ఉపయోగించి ఈ ఎస్ఐఆర్ ద్వారానే ఓటర్ల జాబితాను సవరించి దాదాపుగా అరవై నాలుగు లక్షల ఓటర్లను తొలగించడం జరిగింది. బీహార్లో యాభై నాలుగు లక్షల ఓటర్లని తొలగించడం జరిగింది. అదేవిధంగా కేరళలో ఇరవై లక్షల ఓట్లని తొలగించడం జరిగింది. ఇటీవల నిన్నగాక మొన్న ఉత్తరప్రదేశ్లో ఓటర్ల జాబితా సవరిస్తే దాంట్లో రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల ఓటర్లని తొలగించడం జరిగింది. దీంతో ప్రతిపక్షాలు ఆందోళన చెందుతున్నాయి. ప్రతిపక్షాలే కాకుండా ప్రజలు కూడా ఆందోళన చెందడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ప్రభుత్వం తొమ్మిది రకాల డాక్యుమెంట్స్ ప్రకటించింది. మన భారతీయ పౌరసత్వాన్ని నిరూపించుకోవటానికి ఆ పదకొండు రకాల డాక్యుమెంట్స్ని మనం అందులో పదకొండు రకాలలో ఏదో ఒకటి డాక్యుమెంట్ని మనం సమర్పించాల్సి ఉంది. ఎవరు సమర్పించాలి? రెండు వేల మన రాష్ట్రంలో అయితే చివరిసారిగా సవరణ జరిగింది రెండు వేల రెండు కాబట్టి రెండు వేల రెండులో ఉన్నటువంటి ఓటర్ల జాబితాలో ఎవరి పేర్లైతే అందులో లేవో వాళ్ళు మాత్రమే ఈ పదకొండు డాక్యుమెంట్స్లో ఏదో ఒక డాక్యుమెంట్ని సమర్పించాలి. ఇందులో ముఖ్యంగా మనం చెప్పాలంటే బిఎల్ బిఎల్ఓ అంటే booth level officer, booth level ఆఫీసర్ది ప్రధాన పాత్ర. వీళ్ళు మూడు సార్లు మన ఇంటికి సందర్శనకు వస్తారు ఈ ఓటర్ల జాబితా సవరణ సందర్భంగా. ఆ వాళ్ళు వచ్చినప్పుడు ఈ మన డాక్యుమెంట్ల పరిశీలన నాలుగు రకాలుగా జరుగుతుంది. ఏంటి ఆ నాలుగు రకాలు? మొదటి రకం పన్ ఒకటి ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఏడుకు ముందు పుట్టినవాళ్ళు. మరొకసారి వినండి, ఒకటి ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఏడుకు ముందు పుట్టిన వాళ్ళు ఈ ప్రభుత్వం ఏదైతే రెండు వేల రెండులో సవరణ జాబితా ప్రకటించిందో దాన్ని ఇప్పుడు సిఇఓ తెలంగాణ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఆ జాబితాలో మన పేరు ఉన్నట్లయితే మనం నిశ్చింతం, మనం ఏం చేయాల్సిన పనిలే. అందులో జాబితాలో పేరుంటే చాలు. బిఎల్ఓ మన ఇంటికి వచ్చినప్పుడు మనకు ఎన్యూమరేషన్ ఫారం ఇస్తారు. ఆ ఎన్యూమరేషన్ ఫారం నింపేసి అవసరమైతే అడిగినప్పుడు ఆ జాబితాలో ఉన్న మన పేరు ఎక్కడైతే ఏ పేజీలో అయితే ఉన్నదో ఆ పేజీని మనం ప్రింట్అవుట్ తీసుకొని ఆ పేపర్ని, ఆ ఎన్యూమరేషన్ ఫారాన్ని బిఎల్ఓకి ఇచ్చేస్తే సరిపోతుంది. ఇది ఒక రకం. ఇక రెండో రకం ఏంటంటే ఒకటి ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఏడుకు ముందు పుట్టారు, కానీ రెండు వేల రెండు ఓటర్ల జాబితాలో మన పేరు లేదు. ఇది రెండో రకం. వీళ్ళు ఏం చేయాలి? వీళ్ళు మన పౌరసత్వం నిరూపించుకోవాలి కదా. అయితే బిఎల్ఓలు ఇచ్చినటువంటి ఎన్యూమరేషన్ ఫారం నింపి తన తండ్రి, క్షమించాలి, తనకు ఏదైతే ప్రభుత్వం ప్రకటించిందో పదకొండు రకాల డాక్యుమెంట్స్ ప్రభుత్వం ప్రకటించిందో దానిలో ఏదో ఒక డాక్యుమెంట్ని మనం సమర్పించాల్సి ఉంది. ఆ పదకొండు రకాల డాక్యుమెంట్స్ ఏంటి అనేది నేను చివరిలో చెప్తాను. ముందైతే ఈ సమాచారాన్ని తెలుసుకోండి. ఆ పదకొండు రకాల డాక్యుమెంట్స్ ఏదో ఒక డాక్యుమెంట్ని మనం మన ఎన్యూమరేషన్ ఫారంతో పాటు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎవరు? ఒకటి ఏడు రెండు వేల సారీ ఒకటి ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు కంటే ముందు పుట్టి రెండు వేల రెండు ఓటర్ల జాబితాలో పేర్లు లేనివాడు. ఇది రెండో రకం. మూడో రకం ఏంటంటే మరి ఒకటి ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు మరియు రెండు పన్నెండు రెండు వేల నాలుగు ఈ మధ్యలో పుట్టినవాళ్ళు. వీళ్ళు ఏం చేయాలి? ఎన్యూమరేషన్ ఫార్ము పూర్తి చేయాలి. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో ఈ పదకొండు రకాల డాక్యుమెంట్స్ అందులో ఏదో ఒక దాన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏదో ఒకటి అంటే తన డాక్యుమెంటు ప్లస్ ఇంకోటి ఏంటి, తన తల్లిదండ్రులది భారతీయని రుజువు చేసేటటువంటి తల్లిది కానీ తండ్రిది కానీ ఎవరిదో ఒకటి డాక్యుమెంట్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే తన డాక్యుమెంటు, తనకు సంబంధించిన డాక్యుమెంటు ఆ పదకొండు రకాల్లో ఒకటి ప్లస్ తన తల్లిదండ్రుల్లో ఇద్దరిలో ఎవరిదో ఒకటి, తల్లిది కానీ తండ్రిది కానీ సంబంధించినటువంటి భారతీయను భారతీయతను నిరూపించేటటువంటి డాక్యుమెంట్ని ఆ ఎన్యూమరేషన్ ఫారం తోటి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది మూడో రకం. ఇక నాలుగో రకం ఏంటంటే రెండు పన్నెండు రెండు వేల నాలుగు తర్వాత పుట్టినవాడు. ఇక అప్పటి నుంచి తర్వాత రెండు పన్నెండు రెండు వేల నాలుగు తర్వాత పుట్టినవాడు. వీళ్ళు ఏం చేయాలి? ఎన్యూమరేషన్ ఫారం నింపాలి. వ్యక్తిగతంగా తనకు సంబంధించినటువంటి ఒక డాక్యుమెంటు, ఆ పదకొండు డాక్యుమెంట్లో ఒకటి, దాంతోపాటు తన తల్లిదండ్రుల ఇద్దరిది భారతీయతను నిరూపించేటటువంటి డాక్యుమెంట్స్ ఇద్దరిది కూడా సమర్పించాల్సి ఉంది. ఇది నాలుగు రకాలుగా బిఎల్ఓ డాక్యుమెంట్ని పరిశీలిస్తారు. ఇది చూడటానికి చాలా సింపుల్గానే ఉన్నది. అసలు కిటికంతా ఎక్కడుందంటే, మనము భారతీయ నిరూపి భారతీయతను నిరూపించుకోవాలి అంటే మన ఆధార్ కార్డు పనికిరాదు, పాన్ కార్డు పనికిరాదు, ఓటర్ ఐడి పనికిరాదు, ఆఖరికి బ్యాంకు పాసు పుస్తకం కూడా పనికిరాదు. దీని ఇప్పుడు మరి అసలు మనకి అన్నిటికీ ఆధారం ఆధారే అని ఇంతకాలం మనం అనుకున్నాం. కానీ అటువంటి ఆ ఆధారే ఇప్పుడు మన భారతీయతను నిరూపించుకోవటానికి పనికి రాకుండా పోయింది. సరే, అయితే ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించినటువంటి పదకొండు డాక్యుమెంట్లు ఏంటనేది ఒకసారి మనం చూసినట్లయితే, ముందుగా పాస్పోర్ట్ ఒకటి, పాస్పోర్ట్ రెండు బర్త్ సర్టిఫికేటు, మూడు వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేటు, నాలుగు పెన్షన్ పేమెంట్, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ కాపీ కానీ, లేకపోతే ఇంకా ఒకటి ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఏడుకు ముందు ప్రభుత్వ రంగ సంస్థలు బ్యాంకులు కానీ ఎల్ఐసీలు కానీ ఇలాంటివి జారీ చేసినటువంటి ఐడి కార్డులు, లేకపోతే ఇంకో N R C certificate, national register of citizens, అంటే ఇది మనకు తెలంగాణకు వర్తించదు, అస్సాం లాంటి రాష్ట్రాలకు వర్తిస్తుంది. ఇంకోటి అటవీ హక్కుల సర్టిఫికేట్, ఇది కూడా కొన్ని ప్రాంతాలకి అంటే ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించినటువంటి సర్టిఫికేట్. ఇంకా మరి ప్రభుత్వం మనకి కేటాయించిన స్థలం కానీ ఇల్లు కానీ కేటాయించినటువంటి డాక్యుమెంటు, ఇంకా నివాస ధృవీకరణ పత్రము, ప్రభుత్వం జారీ చేసినటువంటి ఫ్యామిలీ సర్టిఫికేటు, ఇవి ఈ పదకొండు సర్టిఫికేట్లు మనం ఇందులో ఏదో ఒకటి మనం వారికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అసంబద్ధమైనది ఏంటంటే, ఇప్పుడు మనం పాస్పోర్ట్ పొందాలన్నా, ఓటర్ ఐడి పొందాలన్నా, బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, లేకపోతే నివాస ధృవీకరణ పత్రం పొందాలన్నా ఏమడుగుతారు మళ్ళీ ఈ సేవలో? ఆధార్ కార్డే అడుగుతారు. కానీ అటువంటి ఆధార్ కార్డు మాత్రం మన భారతీయ నిరూపించుకోవడానికి పనికి రావట్లేదు. అందుకే ప్రజలు ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ఈ సమాచారాన్ని మనం దృష్టిలో ఉంచుకొని, సరే ఇవాళ రేపో మన దగ్గర కూడా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది మన రాష్ట్రంలో కూడా ప్రారంభం అవుతా ఉంది. ఈ సమాచారాన్ని మనం ముందుగానే తెలుసుకోవటం వలన దానికి సంబంధించినటువంటి ధ్రువపత్రాల్ని సిద్ధంగా ఉంచుకుంటే ఆ ఎన్యూమరేషన్ అప్పుడు మనకి తేలిగ్గా ఉంటుంది. ఇబ్బంది పడకుండా మనం ముందుగానే మరి ఈ సమాచారాన్ని దగ్గర పెట్టుకొని ఆ ధ్రువపత్రాన్ని సిద్ధం చేసుకోవటం మంచిదని ఈ వీడియో చేయటం జరిగింది. అయితే మరి రెండు వేల రెండు ఓటర్ల జాబితాలో మన పేరు ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి అనే విషయంపై ఇంతకుముందు నేను ఒక వీడియోని చేసి పెట్టడం జరిగింది. ఎలా సెర్చ్ చేయాలి, సిఈఓ తెలంగాణ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ తెలంగాణ వెబ్సైట్లో ఈ రెండు వేల రెండుకు సంబంధించినటువంటి ఓటర్ల జాబితాని పెట్టడం జరిగింది. దాంట్లో మనం మన పేరుని ఎలా సెర్చ్ చేయాలనే విషయాన్ని ఒక వీడియోని చేసి పెట్టడం జరిగింది. దయచేసి కావాల్సిన వాళ్ళు ఆ వీడియోని చూసుకొని మీ పేరు ఉందో లేదో తెలుసుకోండి. ఉంటే నిశ్చింత, లేకపోతే ఈ పదకొండు డాక్యుమెంట్లలో ఏదో ఒక డాక్యుమెంట్ అని సిద్ధం చేసుకుంటారని చెప్పేసి ఈ వీడియోని తయారు చేసి పెట్టడం జరుగుతుంది. సోదరులారా, సోదరీమణులారా, నా వీడియో మీకు నచ్చితే దయచేసి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే లైక్ చేయటం వలన, షేర్ చేయటం వలన, సబ్స్క్రైబ్ చేయటం వలన మనకి డబ్బులేమి ఖర్చు కావు, మనకేమీ నష్టం లేదు. కేవలం ఒక క్లిక్ చేస్తే అది అందరికీ ఉపయోగపడుతుంది, అందరికీ మనం సహాయం చేసిన వారం అవుతాము. కాబట్టి దయ